ఇప్పుడున్న జనరేషన్లో అబ్బాయిలు అమ్మాయిల్లో ఏం చూసి ప్రేమిస్తారు?
ముంగట గుట్టలు వెనక పిర్రలు, ఇంకేం కావాలి?
నిజమేనయ్యా పుల్లారావు.
ఓకే.
ఏమైంది?
ఏం లేదు.
మూడొస్తుందా? మూడొస్తుందా?
ఏం అడిగిందండి కదా.
రా పని కానిచ్చేయి.
కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి.
రా పని కానిచ్చేయి.
ఐదు నిమిషాల పనికి ఎక్కడైతే ఏంటి, అచ్చుడు అక్కడ బాగుంది, రా వెళ్దాం.
వేసుకోండి అమ్మా, వేసుకోండి, తలుపులు వేసుకోండి.
నేను బతకని సీను నాలోడు అద్దు సీను.
దాన్ని లేపి పట్టుకుంటే రెండు గుండ్రటివి ఊగుతూ ఉంటాయి, ఏంటో? మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
నేను బతకని సీను నాలోడు అద్దు సీను.
మొగుడు పెళ్ళాలుగా మొదటి రాత్రి.
చిన్న మెరుపు ఆకాశంలో కాదరా, అమ్మాయిలో.
సారీ సార్, సమ్ టైమ్స్ ఏదో
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఏ మహానుభావుడు పెట్టాడు.
నేను బతకని సీను నాలోడు అద్దు సీను.
బేబీ.
హా బేబీ,
ఈ వీక్ లో నా బర్త్డే వస్తుంది కదా, కొంచెం సేవింగ్ చేసుకో.
లేవో ఒక్క రూపాయలు నా దగ్గర చెప్తున్నా నేను నీకు ఇవాళ.
ఓకే బేబీ, నువ్వు కూడా షేవింగ్ చేసుకో, ఈసారి అంతా కుమ్మేద్దాం.
అంటే ఎస్.
రేయ్, నేనేమన్నా నువ్వేమన్నావు?
అట్నా?
నేను చెప్పింది మనీ సేవింగ్ గురించి.
ఓహో ఆహా, నేను ఇంకోటేమో అనుకున్నా.
అదే.
నేను బతకని సీను నాలోడు అద్దు సీను.
చూడాలని ఉందే,
చూడాలని ఉంది.
ఇండియా కినపడేటట్టు పీకో. నువ్వు నిజంగా భారతీయుడు అయితే పీకో.
ఓకే.